ఓం శ్రీమాత్రే నమః, గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి విషయాలను మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజున మీరు చేస్తూ ఉన్నటువంటి పనులు అనేవి చక్కగా సాగుతాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉద్యోగపరంగా అనుకూలత పెరగబోతూ ఉంది. వృత్తి వ్యాపారపరమైనటువంటి పనులలో మీకు రేపటి రోజున తగినంత లాభం అనేది చూస్తారు. ఇక సమాజంలో మీకైతే గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. అనుకూలవంతమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అన్ని విధాలుగా కూడా కుంభరాశి వాళ్లకు రేపటి రోజున లాభసాటిగానే ఉంటుంది. కెరియర్ పరంగా మీకు కొత్త అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కొత్తగా మంచి ఉద్యోగం పొందుతారు. రేపటి రోజున బంధువుల నుంచి మీకు రావాల్సినటువంటి డబ్బులు అనేవి సకాలంలోనే మీ చేతికి అందుతాయి. ఇక మీరు చేస్తూ ఉన్న పనుల నుంచి మంచి ఆదాయం చూస్తారు. కొత్తగా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశం ఉంటుంది. మేషరాశి వాళ్లకు రేపటి రోజున వాహన సౌఖ్యం కనిపిస్తోంది. ఇక మీకు ఉండేటటువంటి అప్పుల బాధల నుండి బయటపడటం కోసం మీ ప్రయత్నాలు అనేవి ఫలిస్తాయి. మీరు విలువైన వస్తువులను కొనుగోలు చేసే సూచన కనిపిస్తోంది. రేపటి రోజున వ్యాపారపరంగా అద్భుతవంతమైన లాభంతో పాటుగా భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు మంజూరు అవుతాయి. తెలివితేటలు మీ పెట్టుబడి కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసే సూచన ఉన్నాయి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. నిరంతర సాధనతో ఉన్నత శిఖరాలను మీరైతే అధిరోహిస్తారు. ధనలాభం కనిపిస్తోంది. భవిష్యత్తును మీరు దృష్టిలో పెట్టుకుని నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగ విషయాలలో మీరు జాగ్రత్త పడటం అవసరం. లక్ష్యం చేరువలోనే ఉంటుంది. పెద్దల సలహాలు మీరు తీసుకోవాలి. వ్యాపారంలో శుభ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. శ్రేష్టమైన కాలం నడుస్తోంది. లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. వ్యాపారంలో శ్రద్ధ పెట్టి పనులు చేయండి, లాభం పొందుతారు. మిత్రుల అండతో ఆపదలు తొలగిపోతాయి. ప్రశాంతకరమైనటువంటి జీవితం లభిస్తుంది. ధనయోగం ఉంటుంది. బంధువులతో ఆనందంగా గడుపుతారు. బాధ్యతాయుతంగా పనిచేసి మీరు పెద్దల యొక్క ప్రశంసలను పొందుతారు. ధైర్యంగా ముందడుగు వేయాలి. ఉద్యోగ జీవితంలో ఉండేటటువంటి ఒడిదుడుకులు తొలగిపోతాయి. దగ్గరి వారి నుండి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలి. ధనధాన్యాభివృద్ధి పెరుగుతోంది. వాహన సౌఖ్యం లభిస్తుంది. సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారంలో అభివృద్ధి సాధిస్తారు. మేషరాశి వాళ్లకు జీవితాశయం నెరవేరుతుంది. రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.